హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇత్తడి రాగి అట్లకి ఒక బాటిల్ తెచ్చాము. అది విమ్ లిక్విడ్ లాగా ఉంది కానీ తెల్లగా అయితే అన్నారు. మీకు తోమి మళ్ళీ ఇగో ఈ తోమకు ముందు ఇలా ఉన్నాయి, తోమాక ఎలా ఉంటాయో వీడియో తీసాను. ఇలా అని ఇలా అంటే కరెంట్ షాక్ వచ్చినట్టు వస్తుంది. ఇదిగోండి లిక్విడ్ ఈ పీతాంబరిలో వేసి తోమాను, బాగానే తెల్లగా వచ్చినాయి, పర్లేదు, తెచ్చుకోవచ్చు, తోముకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.